ఇంటర్నేషనల్ మార్కెట్లో ప్రస్తుతం స్పాట్ గోల్డ్ రేటు ఔన్సుకు $2,326.90 వద్ద కొనసాగుతోంది. ముందటి రోజు ఇది $2,300 స్థాయిలో ఉండేది. ఇక స్పాట్ సిల్వర్ విషయానికి వస్తే ఇది $29.15 వద్ద కదలాడుతోంది. ఇదే సమయంలో డాలర్తో పోలిస్తే రూపాయి మారకం విలువ మెరుగైంది. డాలర్ పడిపోయిన క్రమంలోనే ప్రస్తుతం రూపాయి విలువ రూ. 83.428కి చేరడం విశేషం. ఇటీవల రూ. 83.60 లెవెల్స్ దాటి ఆల్ టైమ్ కనిష్టాలకు చేరింది. Hyderabad గోల్డ్ రేట్లు. ఇక దేశీయంగా బంగారం రేట్లు వరుసగా తగ్గి ఒక్కసారిగా పెరిగాయి. Hyderabad నగరంలో చూస్తే తాజాగా పుత్తడి ధర 22 క్యారెట్లపై రూ. 400 పెరిగి తులం రూ. 66,150కి చేరింది. అంతకుముందు వరుసగా రూ. 250, రూ. 250, రూ. 100, రూ. 800 ఇలా రూ. 1,400 మేర దిగొచ్చింది. ఇదే సమయంలో 24 క్యారెట్స్ బంగారం ధర రూ. 430 ఎగబాకి 10 గ్రాములకు ప్రస్తుతం రూ. 72,160 వద్ద ఉంది. ఇక్కడ చూస్తే గత 6 రోజుల్లో రూ. 1,500కు పైగా పతనమైంది.